సాంప్రదాయిని.
ఏమండి, అర్జెంట్ గా నేను ఒక లిస్ట్ చెప్తాను, రాసుకోండి.
టు do list లో రాసుకుంటానే.
ఓకే, ఒక డజన్ అరటి పళ్ళు,
డజన్,
అర డజన్ యాపిల్స్, అలాగే అర డజన్ దానిమ్మ పళ్ళు, 4 కివీలు, 5 సపోటాలు, 5 ఏమో డ్రాగన్ ఫ్రూట్లు, డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా half KG half KG half KG. ఇంకా ఫ్రూట్స్ ఏమున్నాయి? సరే, ఇంకా మీకు కనబడిన ఫ్రూట్స్ అన్ని కూడా 250 గ్రామ్స్ 250 గ్రామ్స్ తీసేసుకోండి, ఓకేనా?
ఎందుకే ఇప్పుడు ఇవన్నీ?
ఎందుకంటారు ఏంటండి, రేపు తొలేకాదశి కదా, నేను ఫాస్టింగ్, నీరసం రాకుండా మరి అప్పుడప్పుడు ఇవి తినాలి కదా, అందుకని. ఓకే, ఇవన్నీ అర్జెంట్ గా మార్కెట్కి వెళ్ళి తెచ్చేయండి.
ఈ ఉపవాసాలేమో గాని నా పర్సు ఖాళీ అయ్యేటట్టే ఉంది.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావు.